Hi, welcome to TS News. Match number 51, second పొజిషన్లో ఉన్న kolkata knight riders వాంఖేడేలో Mumbai ఇండియన్స్ని ఎదుర్కోబోతోంది. Tomorrow evening 7:30 match. Mumbai ప్రస్తుతం 9th పొజిషన్లో ఉంది, కేవలం 3 విజయాలతోటి 7 పరాజయాలతోటి. 10 మ్యాచ్లు ఆల్రెడీ ఆడేసింది. అదే కోల్కతా విషయంలో అయితే కనుక they played only 9 matches, ఇంకా 5 మ్యాచెస్ ఉన్నాయి. ఆల్రెడీ సెకండ్ పొజిషన్లో ఉన్నారు కాబట్టి కలకత్తా సేఫ్ పొజిషన్లో ఉంది అని చెప్పచ్చు. మరొకవైపు ప్లే ఆఫ్కి అవకాశాలని కాస్తైనా సరే ఏ వెరీ బ్లింకరింగ్ ఛాన్సెస్ ఉండాలి అన్నా కూడా 4కి 4 మ్యాచ్లు గెలవాలి. అయితే అటు ముంబై పరాజయాలతోటి ముఖ్యంగా ఢిల్లీ మీద కూడా ఓటమి చవిచూసింది. ఆఫ్ కోర్స్ 258 టార్గెట్ని చేసే క్రమంలో 247 దాకా రాగలిగింది. బట్ స్టిల్ ఓటమితోటే ముగిసింది ఆ మ్యాచ్. పంజాబ్ కింగ్స్ కావచ్చు, kkr తోటి లాస్ట్ సీజన్లో వీళ్ళు ఆడారు. అప్పుడు ముంబై విజయాన్ని నమోదు చేసుకుంది. సో ఈ సీజన్ kkr చాలా బలంగా కనబడుతూ ఉంది. మరొకవైపు kkr ఆశ్చర్యకరంగా అటు పంజాబ్ చేతిలో 261 సాధించి కూడా ఓడిపోవటం అనేటువంటిది ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. Prabhsimran, Shashank Singh beautiful knock, Jonny Bairstow and Shreyas Iyer. So కాబట్టి వాళ్ళ బౌలింగ్ డొల్లతనం అనేటువంటిది అక్కడ కనబడింది. కానీ ఆన్ పేపర్ చూస్తే కనుక kkr బౌలింగ్ కూడా చాలా బాగుంది. అఫ్ కోర్స్ సమ్ డేస్ అట్లా అవుతూ ఉంటే అది వాళ్ళకి ఆ రోజున బ్యాడ్ డే అని చెప్పేసి అనుకోవచ్చు. బ్యాటింగ్లో ముంబై తిరుగులేనటువంటి జట్టు. మామూలుగా కూడా ముంబై బ్యాటింగ్ డెప్త్ చాలా ఎక్కువ ఉంటుంది. కానీ అది ఒక యూనిట్గా జెల్ కాకపోవటం, ఇప్పటికీ ఆ క్యాప్టెన్సీ గొడవ అనేటువంటిది ఉంటూనే ఉంది. నిజంగానే డ్రెస్సింగ్ రూమ్లో ఆ రకమైనటువంటి గ్రూపులుగా ఉన్నాయా రోహిత్ శర్మ అండ్ హార్దిక్ పాండ్యా? ఈవెన్ మరొక వైపు బుమ్రా సపోర్టర్స్ కూడా కొంతమంది ఉన్నారు. ఎందుకంటే బుమ్రా కూడా mumbai indians కెప్టెన్ అవ్వాలి అని చెప్పేసి ఆశించాడు. సో ఈ రకమైనటువంటిది ఏదైనా కెప్టెన్ పొరపాటు లేకపోతే క్యాప్టెన్సీ వల్ల ముంబై ఓడిపోతున్నటువంటి మ్యాచ్లు చాలా ఉన్నాయి, మనం చూస్తూనే ఉన్నాం. Of course last match as a batter Hardik Pandya ఒక క్విక్ ఫైర్ సాధించినా కూడా ఓవరాల్గా క్యాప్టెన్సీ లోపం అనేటువంటిది, అంటే సీనియర్స్ని ఎలా ట్రీట్ చేయాలి, వాళ్ళ నుంచి బెస్ట్ రిజల్ట్ ఎలా సాధించాలి అనేటువంటిది పాండ్యాకి తెలిసినట్టుగా లేదు. చూసినట్లయితే అతని యొక్క టెంపర్మెంటు, హావభావాలు, యాటిట్యూడ్ ఇవన్నీ కూడా. మరొకవైపు శ్రేయాస్ అయ్యర్ యాజ్ ఎ కెప్టెన్ కూల్గా ఉంటాడు. ప్లస్ వాళ్ళ బ్యాటింగ్ ఇది కూడా Phil Salt and Sunil Narine are in super form, అది వాళ్ళకి కలిసి వచ్చేటువంటిది. ఈవెన్ ఆండ్రూ రసెల్ రూపంలో ఒక మంచి బౌలర్ ఉన్నాడు. ఆల్రెడీ Man of the match ముంబైతో జరిగినటువంటి మ్యాచ్లో. సో అందుకని బెంగళూరుతో జరిగినటువంటి మ్యాచ్లో man of the match award కూడా గెలుచుకున్నాడు. సో ఓవరాల్గా వరుణ్ చక్రవర్తి కావచ్చు, వరుణ్ చక్రవర్తిని ఆడటం అనేటువంటిది ఇబ్బంది అవుతుంది. ఈవెన్ చెన్నైలో చూసాం అది, చెన్నై ఎంత ఇబ్బంది పడింది అనేటువంటి. చివరికి ధోని లాంటి ఎక్స్పీరియన్స్డ్ బ్యాటర్ కూడా వరుణ్ చక్రవర్తిని ఫేస్ చేయడానికి ఇబ్బంది పడ్డాడు. సో ఓవరాల్గా batting and bowling unit KKR చాలా బలంగా కనబడుతూ ఉంటే నిజంగానే ముంబై ఏదైనా కానీ ఆశల్ని ఉంచుకోవాలి, లేదా ప్లే ఫర్ the pride అన్నట్టుగా ఒక కన్సలేషన్ విక్టరీలు ఇంక నుంచి అయినా సరే సాధించాలి అంటే మాత్రం అటు బుమ్రా అలాగనే కోయిట్జీ, పీయూష్ చావ్లా బౌలింగ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈవెన్ తిలక్ వర్మ ఒక రెస్పాన్సిబుల్ ఇన్నింగ్స్ ఆడాలి. అతను ప్రారంభం బాగుంటుంది, కానీ దాన్ని ఒక పెద్ద స్కోర్గా మలచడంలో విఫలం చెందుతున్నాడు కాబట్టే చివరికి T20 world కప్లో కూడా అతనికి చోటు దొరకలేదు స్క్వాడ్లో. సూర్యకుమార్ యాదవ్ ఖచ్చితంగానే ఒక భారీ మార్క్ బాకీ ఉన్నాడు అని చెప్పుకోవచ్చు. ఈవెన్ రోహిత్ శర్మ ఒక మ్యాచ్ హిట్ అయితే రెండు మ్యాచ్లు ఫట్ అన్నట్టున్నాడు. సో రోహిత్ శర్మ కూడా రెస్పాన్సిబుల్గా ఆడాల్సినటువంటి అవసరం ఉంది. ఈవెన్ ఇషాన్ కిషన్, అదే కాకపోతే టిమ్ డేవిడ్ అలాగనే నేహల్ వధేరా ఇద్దరు మంచి ఫామ్లో ఉండటం వాళ్ళకి చాలా ప్లస్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత హార్దిక్ పాండ్యా అండ్ తిలక్ వర్మ కనుక రెస్పాన్సిబుల్ తీసుకుని ఆడేట్లయితే ఒక పెద్ద టోటల్ని వాళ్ళు పెట్టేటువంటి అవకాశం ఉంది. కానీ ఇప్పటికీ వాళ్ళ బౌలింగ్ డొల్లతనాన్ని ఎస్ఆర్హెచ్ ఆల్రెడీ ప్రూవ్ చేసింది. ఏకంగా 276 రన్స్ ఎస్ఆర్హెచ్ స్కోర్ చేసింది వాళ్ళ మీద. అలాగనే ఢిల్లీ 257 రన్స్ స్కోర్ చేసింది. సో చాలా బౌలింగ్లో బలంగా ఉన్నటువంటి టీం అనుకునే ముంబై ఈ రకంగా పరుగుల్ని ఇవ్వడం అనేటువంటిది చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. దాని నుంచి వాళ్ళు ఎంత తొందరగా బయటపడితే అంత తొందరగా విజయాల బాట పట్టే అవకాశం ఉంటుంది. సో రేపు ఎలా చేస్తారనేది చూడాలి. బట్ kkr కు ఉన్నటువంటి కాన్ఫిడెన్స్, వాళ్ళ విజయాల శాతము, సహజంగానే ఒక్కొక్క విజయం వాళ్ళని మరొక మెట్టు మీదకి చేరుస్తూ ఉంటుంది. ఆ కాన్ఫిడెన్స్ లెవెల్స్ హైగా ఉంటాయి. సో అందుకని kkr అంత వాంఖేడలో ఆడుతున్నా కూడా kkrకే విజయాల శాతం ఎక్కువగా ఉంది రేపటి మ్యాచ్లో అని చెప్పేసి అని భావించవచ్చు. Thank you. Thanks for watching TS News.